హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మీకు ఒక రెసిపీ చూపిస్తానండి. అరటికాయ tikka చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్దీ ఫుడ్ కూడా. ఇంకా మా బాబు ఒక 1 వీక్ నుంచి అడుగుతున్నాడండి, అందుకే నేను ఈరోజు చేశాను. ముందుగా అరటికాయని ఇలా కుక్కర్లో వేసి ఒక 2-3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయాలండి. విజిల్ తీసేసి మొత్తం అరటికాయ చల్లారాక అరటికాయ పీల్ తీసేసి ఇట్లా స్మాష్ చేసుకోవాలి మెత్తగా. నేను కార్న్ పొడి వేసానండి, కొంచెం కార్న్ పొడి, కారం, ఉప్పు, రుచికి తగినంత కారం, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్ అన్నీ వేసి కలిపేసుకోవాలండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుందండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి. ఒక నిమ్మకాయ పిండుకున్నానండి నేను. కొంచెం అరటికాయ కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కదా, కానీ సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఈవినింగ్ స్నాక్స్ పిల్లలు బాగా ఇష్టపడతారు. మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా కావాలంటే ఒక ఆలుగడ్డ కూడా వేసుకోవచ్చు మనం బాయిల్ చేసేటప్పుడు దీంట్లో. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. అరటికాయ మొత్తం స్మాష్ అయిపోవాలి. వీటిని మనం ఇలా రోల్లా చేసుకోవాలండి. టిక్కాలాగా రౌండ్ షేప్లో కూడా చేసుకోవచ్చు, కానీ మా బాబుకి అలానే కావాలని అడిగిండు, అందుకే నేను ఆ షేప్లో చేశాను. వీటిని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు, షాడో ఫ్రై చేసుకోవచ్చు అండి. కానీ నేను డీప్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. కొంచెం ఆయిల్ వేసి కాల్చుకున్నా కూడా టేస్ట్ బాగుంటాయి. కాకపోతే డీప్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు, మా బాబుకి ఇలానే కావాలంట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఇవి మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. లోపల ఉడకాలి కదండి. ఇంకా ఇది ప్లెయిన్గా తిన్నా బాగుంటుంది, టమాటా కెచప్తో అయితే ఇంకా చాలా బాగుంటుందండి. సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. ఇలా వెరైటీస్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. ఇలా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా ఈజీగా హెల్తీ రెసిపీ రెడీ అవుతుంది. ఇది కెచప్ తోటి టేస్ట్ చాలా బాగుంటుందండి. మా బాబు రెడీగా ఉన్నాడు, ఒక 1 వీక్ నుంచి అడుగుతున్నాడు ఇవి చేయమని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.